Karkataka rasi. ఈ Karkataka rasi వారందరికీ కూడా మనకి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉందో చూద్దాం. ముందుగా మన జగదేక వీరుడిని, అర్జునుడిని, జగదేక జగద్గురువైనటువంటి కృష్ణుడికి పాదపద్మాలకి నమస్కారం చేస్తూ ఒక శ్లోకం కొడదాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మన Karkataka rasi వారందరికీ కూడా అష్టమంలో రాహు వచ్చేస్తున్నాడండి. ఎప్పటి నుంచి? మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి. మరి అదేవిధంగా ఈ సింహ రాశిలోకి మీకు రాహు వస్తున్నాడు. దానివల్ల విపరీతమైనటువంటి ధనాదాయం కలుగుతుంది, కానీ మనశ్శాంతి ఉండదు. మీకు ఈ యొక్క Karkataka rasi వారికి అందరికీ కూడా మీకు మార్కులు రాలేదని కాదు మీ బాధ, మీ పక్కింటోళ్ళకి, ఎదురింటోళ్ళకి కూడా, పక్కనున్న స్టూడెంట్స్కి కూడా రాలేదని ఊళ్ళో దేశంలోని సమస్యలన్నీ కూడా మీరే పెట్టేసుకుంటారనమాట. అందువలన బాధలు కాకపోతే ఇంకేమొస్తాయమ్మా? ఇది మైండ్ ఖాళీగా ఉంచాలి. కానీ తెల్లారితే ఫోన్ దొరికితేనేమో ఇరవై నాలుగు గంటలు మాట్లాడతారు ఫోను, తర్వాత పడుకుంటేనేమో ఆ ఎదురింటి వాళ్ళు కావలేదు పని, ఈ ఎదురింటి వాళ్ళు కావలేదని ఈ యొక్క దిక్కుమాలిన ఆలోచనలు. ఈ రకంగా మనకి అష్టమ రాహు మిమ్మల్ని వేధించి మనశ్శాంతి లేకుండా చేస్తాడు. ఇంకా ఎక్కువైపోతే పిచ్చోళ్ళు అయిపోతారు. ఎర్రగడ్డ పాగలఖానాలో కొంతమందిని జాయిన్ చేయాల్సి వస్తుందమ్మా. కాబట్టి ఎక్కువ ఆలోచించొద్దు అసలు అనవసరంగా. మీకు డబ్బులకి సంపాదనకి ఏం పర్వాలేదమ్మా, గ్యారంటీ నేను ఇస్తున్నాను మీకు. నెమ్మదిగా చాప కింద నీరులాగా సంపాదించి పడేస్తారు డబ్బులు. బంగారం లేనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, బంగారం కొనేస్తారు. స్థలాలు లేని వాళ్ళు స్థలాలు కొంటారు. ఇక ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కొనేస్తారు. ఇంకేంటయ్యా మీకు బాధ? కాబట్టి ఏ వస్తువైనా ఏ పనైనా మీరు చక్కగా లక్కీ కలర్లతో చూసుకొని వెళ్ళాలి. ఈ పునర్వసుకి ఏంటండి లక్కీ కలర్? మరి వైట్ కలర్ బట్టలు వేసుకోవాలి. అలాగే ఈ యొక్క రెండో నెంబరు మీరు చక్కగా పెట్టుకోవాలి. మల్లె పువ్వులు, పువ్వులు తెల్లగా ఉన్న పువ్వులు మీరు వాడాలి. ఇలాంటివన్నీ కూడా మీరు ధరించాలి, ధర్మంగా నడుచుకోవాలి. బాగుంది. మరి అయితే ఏమండి, మరి మిలిటరీ వాళ్ళమండి మేము, మాకు సెలవులు రావట్లేదండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సెలవులు రావడం జరుగుతుంది. అదేవిధంగా జన్మంలో ఉన్నటువంటి కుజుడు ఈ యొక్క రెండు మే నుంచి మీకు కుజుడు అక్కడ ఉన్నాడు. మరి దానివల్ల మనకి ఈ నెలంతా కూడా అక్కడే ఉంటాడు కాబట్టి ఏప్రిల్ రెండు నుంచి అక్కడే తిష్ట వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా కుక్క కరవడం జరుగుతుంది అనమాట. ఈ రాశి వాళ్ళు ఎప్పుడు రాత్రులు ఒంటరికి వెళ్ళకండి, గుంపులు గుంపులుగా ఉన్నటువంటి కుక్కలు ఉన్న చోటకి అసలు వెళ్ళకండి, చీల్చి పారేస్తుంది. ఇందులో మాత్రం డౌట్ లేదు. కావలిస్తే మీకు దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నాను నేను, కుక్కలు పిచ్చి కుక్కలు ఉన్న ఏరియాల్లోకి మీరు ఒంటరిగా వెళ్ళండి, చూస్తాను నా జ్యోతిష్యం తప్పని మీరు నిరూపిద్దరు. కానీ హండ్రెడ్ పర్సెంట్ వంద మందిని చూశాను నేను కుజుడు Karkataka రాశిలో ఉన్నప్పుడు, కరిచి పడేసిందనమాట ఈ Karkataka rasi వాళ్ళని.
అదేవిధంగా ఈ యొక్క Karkataka rasi వారు రైతులు బ్రహ్మాండమైన పంట పండించేస్తారు, శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు. అలాగే మీకు ప్రేమ వ్యవహారాల్లో స్టూడెంట్స్ అందరూ కూడా విజయం సాధిస్తారు. అనవసరమైనటువంటి ప్రేమ వ్యవహారాలు తగిలించుకుంటారు. దీనివల్ల చదువు పోతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది. అవతల వాళ్ళ డిప్రెషన్లన్నీ కూడా మీకు అంటిస్తారు, ఏమండి ఎలాగండి అలాగండి అని. దీనివల్ల మీరందరూ కూడా డిప్రెషన్ల పాలైపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇకపోతే ఇంజనీర్లు, వాల్యూడ్ ఇంజనీర్లు, సర్టిఫైడ్ ఇంజనీర్స్, డాక్టర్లు, వీళ్ళ పరిస్థితులు అనేటటువంటిది బాగుంటాయి. వ్యాపారాల్లో బట్టల షాపులు, ఇస్త్రీ బట్టలు, తర్వాత ఈ యొక్క కమర్షియల్ క్రాప్స్ వేసేటటువంటి వాళ్ళు, అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, మినుములు, ఇవన్నీ కూడా మంచి పంట అనేటటువంటిది పండడం జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారు అనేకమైనటువంటి ప్రణాళికలు, ఒక పంచవర్ష ప్రణాళికల్లాగా ఈ సంవత్సరం మీరు ఐదు ప్రణాళికలు వేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎంతవరకు మేము సాధ్యమవుతామండి, ఎంతవరకు మేము చేసుకుంటామండి అనుకునేటటువంటి వాళ్ళు సగం మంది పైగా ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే మీరు డీప్గా పుస్తకాలు తీసి మీరు చదువుతూ ఉంటారో, విద్యార్థులు ఎలాగైతే పాస్ అవుతూ ఉంటారో ఆ విధంగా వ్యాపారాలు కూడా మీరు కసికొద్దీ చేస్తున్నప్పుడు మాత్రమే మీరు ముందుకు దూసుకెళ్తారు. అందువలన స్టూడెంట్స్ అంతా కూడా చాలా శ్రద్ధ చూపించి మీరు చదవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే పోలీస్ ఉద్యోగాలు రాసామండి మేము, ప్రభుత్వ ఉద్యోగాలు, మరి వాటికి ఇంకా మాకు ఫలితాలు రాలేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా అందరినీ కూడా ప్రభుత్వం మీకు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వద్దాము. ఈ పరిహారాల్లో Karkataka rasi వారు రోజు తలంటి స్నానం చేయకుండా ఆ యొక్క మనకి ఈ సంధికాలం అనేటటువంటిది ఇప్పుడు జరుగుతుంది మనకి. కాబట్టి ఈ సమయంలో మనకి కుజుడు Karkataka రాశిలో ఉన్నాడు. మరి గురుడు మిథున రాశి సంచారము, ఈ వీటి యొక్క సంచార ప్రభావంగా చిట్టి పాటల వ్యాపారాలు చేసుకోండి, లాభాలు వస్తాయి. పబ్స్, రెస్టారెంట్స్, బెల్ట్ షాపులు పెట్టుకోండి, పాన్ షాపులు, గుట్కాలు, మసాలాలు, పా పా సిగరెట్లు అమ్మితే బాగా వస్తాయి. మామూలు పాన్ షాప్ పెట్టుకుంటే ఏం రావు కదా. కాబట్టి అలాగే ఓ పక్క లీగల్ ప్రాబ్లం కూడా ఉంటాయి, అవి కూడా చూసుకోండి జాగ్రత్తగా నాయన. Karkataka రాశిలో కుజుడు అసలే నేర్చపట్టున్నాడు, ఏ పోలీసు వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వ్యవహారాలు ఎంత బాగుంటాయంటే ఉరిమి ఎక్కడో పడితే పడితే ఉరిమి ఎక్కడో పిడిగెక్కడో పడింది అన్నట్టు మీరు పిల్లలు, ఈ Karkataka రాశిలో ఉన్నటువంటి పిల్లలు మరి మీ లవ్ మ్యారేజెస్ చేసుకుంటారు. చేసుకున్నటువంటి వాళ్ళు మీకు ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి చెప్పి చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా శుక్రుడు ప్రభావితం చేయడం జరుగుతుంది. నూతన వస్త్రధారణ చేస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి, అష్టం రాహు కదమ్మా, అందువలన రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ నెల. అయితే ఈ Karkataka rasi వాళ్ళు ఇంకా కూడా చేసుకోవచ్చమ్మా. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే చక్కగా మనము రావి చెట్టు ప్రదక్షిణం చేస్తాం, కానీ నీళ్ళు వేస్తామా? నీళ్ళేం కదా, ఒక బకెట్ నీళ్లు పట్టుకెళ్ళండి, వెయ్యండి. ఈ విధంగా చేస్తే పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే నన్ను అడగండి. మరి అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీ పేరు మీద ఉన్నటువంటి షేర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డౌన్ఫాల్ అయ్యి కుప్పల కూలి. కాబట్టి ఇక ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వ్యవహారాలు ఎంత బాగుంటాయంటే ఉరిమి ఎక్కడో పడితే పడితే ఉరిమి ఎక్కడో పిడిగెక్కడో పడింది అన్నట్టు మీరు పిల్లలు ఈ Karkataka రాశిలో ఉన్నటువంటి పిల్లలు మరి మీ లవ్ మ్యారేజెస్ చేసుకుంటారు. చేసుకున్నటువంటి వాళ్ళు మీకు ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి చెప్పి చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా శుక్రుడు ప్రభావితం చేయడం జరుగుతుంది. నూతన వస్త్రధారణ చేస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి, అష్టం రాహు కదమ్మా, అందువలన రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ నెల. అయితే ఈ Karkataka rasi వాళ్ళు ఇంకా కూడా చేసుకోవచ్చమ్మా. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే చక్కగా మనము రావి చెట్టు ప్రదక్షిణం చేస్తాం, కానీ నీళ్ళు వేస్తామా? నీళ్ళేం కదా, ఒక బకెట్ నీళ్లు పట్టుకెళ్ళండి, వెయ్యండి. ఈ విధంగా చేస్తే పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే నన్ను అడగండి. మరి అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీ పేరు మీద ఉన్నటువంటి షేర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డౌన్ఫాల్ అయ్యి కుప్పల కూలిపోతాయి అన్నమాట. కాబట్టి షేర్ల బిజినెస్లు, ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ బిజినెస్లకి వీటి జోలికి వెళ్ళకండి. ఈ విధంగా ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు వేడి వేడి టీ తాగినట్టు ఉంటుందన్నమాట. జీవితం తెల్ల గుర్రం మీద పరిగెట్టినట్టు ఉంటుంది. Shubhamastu.